ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే షుగర్ వ్యాధి రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ఇండియా రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే షుగర్ వ్యాధి ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే షుగర్ టెస్ట్ చేసుకోవాలనుకుంటే తినకముందు రక్తం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే తిన్న గంటన్నర రెండు గంటల తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో చాలా మంది షుగర్ టెస్ట్ చేయించుకోవాలంటే భయపడుతూ ఉన్నారు. తాజాగా రక్తం అవసరం లేకుండా చెమటను పరీక్షించి నిమిషంలోనే షుగర్ రిజల్టును తెలుసుకునేలా ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని ఏలూరుకు చెందిన శ్రీనివాసరావు గారు కనుగొన్నారు. దీని పనితీరును రెండేళ్ల పాటు పరీక్షించిన ఇండియన్ పేటెంట్ అథారిటీ ఇటీవల పేటెంట్ జారీ చేసింది. జీవ రసాయన శాస్త్రంలో పిహెచ్డి చేసిన ఈయన ప్రస్తుతం ఐఐటి కాన్పూర్లో సైంటిస్టుగా పనిచేస్తూ ఉన్నారు. నాలుగేళ్లు కష్టపడి ఈ పరికరాన్ని తయారు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే షుగర్ టెస్ట్ ఇచ్చినా గానీ గంట రెండు గంటలు, అలాగే అర్ధ గంట తర్వాత రిజల్ట్ వస్తూ ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం మానవ శరీరంలోని చెమటను తీసుకొని ఆ యొక్క పరికరం ద్వారా కేవలం ఒక నిమిషంలో మాత్రమే షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవచ్చని చెప్పి ఆయన తెలిపారు. అలాగే ఈ యొక్క పరికరాన్ని కనిపెట్టిన ఆయన మన తెలుగువాడు కావడం చాలా మనకు గర్వకారణం. అలాగే ఈ యొక్క పరికరం ఏదైతే ఉందో త్వరలో మార్కెట్లోకి రావాలని చెప్పి మనమందరం ఆశిద్దాం.